హలో ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నా వందనాలండి. శ్రీ గణపతి ప్రార్థన. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఈరోజు మనం లలితా సహస్రనామం అర్థం తెలుసుకుందామండి. లలితా సహస్రనామంలో ఫస్ట్ స్తోత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఫస్ట్ వర్డ్కి మీనింగ్ తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో మొదటి నామం శ్రీమాత. శ్రీ అనగా సేవించుట అని అర్థం. తనను సేవించు వారిని తాను సేవిస్తుంది అమ్మవారు. అందుకే అమ్మవారిని శ్రీమాత అంటారు. శ్రీ అంటే లక్ష్మి, భూమి, సంపద, విజయం, కాంతి, జ్ఞానం, విద్య అని అర్థాలున్నాయి. మాత అంటే కన్న తల్లి. అనేక విధాలైన సంపదలను ప్రసాదించే తల్లి కాబట్టి అమ్మవారిని శ్రీమాత అంటారు. ఐం అనేది వాక్కును ఇచ్చే బీజం, సారస్వత బీజం అని కూడా పిలువబడుతుంది. హ్రీం భువనేశ్వరి బీజం, శ్రీం ఐశ్వర్య బీజం. వీటిని కలిపి శ్రీమాత అనే అమ్మవారి నామాన్ని ఓంకారం ఆదిగా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రంగా జపిస్తే దుఃఖనాశనమని వామకేశ్వర తంత్రం చెబుతుంది. ఓం శ్రీ మహారాజ్ఞై నమః. సమస్త లోకాలను పాలించే గొప్ప రాణి అమ్మవారు. ప్రజలను పాలించే వారందరికీ అమ్మవారే పాలకురాలు. అమ్మవారి కాలి కింద ఉండే కొంచెం ధూళిని తలపై రాసుకుని బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు, విష్ణువు పరిపాలకుడయ్యాడు, రుద్రుడు సంహారకుడయ్యాడు. దిక్పాలకులకు పదవులను ప్రసాదించింది అమ్మవారే. ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. అమ్మవారు సకల లోకాలను పరిపాలించే సామర్థ్యం కలది. లోకపాలన చేసేవారు ఉన్నతాసనంపై కూర్చోవాలి. అమ్మవారు సకల శుభాలకు నిలయమైన పవిత్రమైన ఆసనంపై కూర్చుని లోకపాలన చేస్తున్నది. ఆ ఆసనాన్ని శ్రీమత్ సింహాసనం అంటారు. అదే ఆసనం అమ్మవారి యుద్ధానికి తరలి వెళ్ళేటప్పుడు సింహ రూపంలో దర్శనమిస్తుంది. ఈ సింహాసనానికి కనుక అమ్మను శ్రీమతి సింహాసనేశ్వరిగా కీర్తిస్తున్నది వేదం.
ఈ సింహానికి మరొక గొప్ప లక్షణం ఉంది. మనలో ఉన్న ఇంద్రియాలనే మదపుటేనుగులు కట్టుతప్పి ప్రవర్తించినప్పుడు వాటిని అదుపులో పెట్టే శక్తి కలిగి ఉండటం అన్నమాట. ఇటువంటి సింహాసనాన్ని అధిష్ఠించిన అమ్మవారిని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమతి సింహాసనేశ్వర్యై నమః అనే నామమంత్రంతో జపం చేసి మెప్పిస్తే శుభాలు కలుగుతాయి. ఓం చిదగ్నికుండ సంభూతాయై నమః. స్వయంభువు మనువు కాలంలో అమ్మవారు జ్ఞానం లేక పరబ్రహ్మం అనబడే అగ్నికుండం నుండి పుట్టిందని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. ఈ అమ్మవారికి ఒకటి ప్రకృతి అనబడే స్త్రీ రూపం, రెండవది ప్రాజాపత్య పురుషుడు అనబడే పురుష రూపాలు ఉన్నాయి. యజ్ఞాలలో పురుష రూపంతో ప్రత్యక్ష సంతానాన్ని ప్రసాదించే పాయస పాత్రనిచ్చే రూపం ఈ రెండవ రూపమే. దశరథునికి పుత్రకామేష్టి యాగంలో ప్రత్యక్షమైన రూపం ఇదే. దేవతలకు అంబాయాగంలో దర్శనమిచ్చినది మొదటి రూపం ప్రకృతి. తన సంకల్పంతో జ్ఞానాగ్ని నుండి పుట్టినది కావడం వల్ల అణువణువు జ్ఞానంతో నిండి ఉన్న మూర్తి. ఆ ప్రణభాత్ సర్వ ఏవ సువర్ణః అంటోంది వేదం. అనగా నఖశిఖ పర్యంతం అమ్మవారు సువర్ణమూర్తి. సు అంటే మంచి, వర్ణం అంటే అక్షరం. అమ్మవారు పవిత్రమైన అక్షర స్వరూపిణి. ఓంకారం ఆ మొదలుకొని హ వరకు అన్ని అక్షరాలు అమ్మవారే. ఈ నామం చాలా శక్తివంతమైన నామం. ఓం దేవకార్య సముద్యతాయై నమః. అమ్మవారు సర్వకాల సర్వావస్థలలో భువన బ్రహ్మాండాలన్నింటిలోనూ నిండి ఉన్న చైతన్య స్వరూపమే అయినప్పటికీ రూపధారణకు ఏదో ఒక కారణము కలిగించుకుని భక్తులకు దర్శనం ఇస్తుంటుంది. లోకంలో అధర్మం పెరిగినప్పుడు ధర్మ సంస్థాపనకు అమ్మ దిగి వస్తుంటుందని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. ధర్మమే శరీరంగా కలవారు దేవతలని, అధర్మ శరీరులు రాక్షసులని భారతం అరణ్య పర్వం అంటోంది. అమ్మవారే దేవకార్య సముద్యత అయ్యింది. అనగా ధర్మం సంస్థాపించడానికి ధర్మస్వరూపులైన దేవతల ప్రార్థనను స్వీకరించి అధర్మ స్వరూపులైన రాక్షసులను సంహరించడానికి ఆవిర్భవించింది. రెండవ స్తోత్రం చూద్దాం. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఓం ఉద్యద్భాను సహస్రాభాయై నమః. అమ్మవారు కాంతి స్వరూపిణి, ప్రకాశమే అమ్మ. అది సాధారణ కాంతి కాదు, ఉదయిస్తున్న 1000 సూర్యుల కాంతి అని అర్థం. ఇక్కడ సహస్రం అంటే లౌకికార్థమైన 1000 అని కాదు, అనంతం అని అర్థం. లెక్కలేనంతమంది సూర్యులు ఆకాశంలో ఒకేసారి ఉదయిస్తే ఆ అరుణకాంతి త్రిమూర్తులు కూడా చూడలేరని బ్రహ్మాండ పురాణం అంటుంది.
అంతటి మహాకాంతి స్వరూపినైన అమ్మను ఆ అమ్మ అనుగ్రహించి దివ్య నేత్రాలు ప్రసాదిస్తేనే ఎవరైనా దర్శించగలరు. ఈ కాంతి నుండి కోట్ల ప్రాణులకు చూడగలిగే శక్తిని అమ్మ ఇస్తోంది. అందుకే ఈ మంత్రాన్ని జపిస్తే నేత్ర దృష్టి బాగుంటుందని, అంధత్వాన్ని రానివ్వదని ఆదిశంకరులు అన్నారు. ఓం చతుర్బాహు సమన్వితాయై నమః. దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు అమ్మవారు అనేక రూపాలు ధరించింది. ఈ రూపాలలో ఉత్తమ రూపం శ్రీ లలితా పరాభట్టారిక. ఈ తల్లి నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. నాలుగు వేదాలు నాలుగు చేతులని, ఈ నాలుగు చేతులతో ధర్మ, అర్థ, కామ, మోక్షాలనబడే చతుర్విధ ఫల పురుషార్థాలు ప్రసాదిస్తుందని, దుష్ట సంహారం చేయడానికి ఈ నాలుగు చేతులలోనూ ఆయుధాలు ధరిస్తుందని బ్రహ్మాండ పురాణంలోని శ్రీ లలితాఖ్యానం వల్ల తెలుస్తోంది. ఈ నాలుగు చేతులను భక్తితో స్మరిస్తే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనబడే నాలుగు సక్రమంగా పనిచేస్తాయి. మనకు మనస్సు పరిపరాల విధాలు పోకుండా నిలకడగా ఉంటుంది. ఓం రాగస్వరూప పాషాఢ్యాయై నమః. పాశం అంటే త్రాడు. అమ్మవారి చేతిలో ఒక పాశం ఉంది. అది మామూలు పాశం కాదు. ఆ తల్లి అనురాగం అనగా ప్రేమ స్వరూపం. ఈ పాశంతో ఎవరినైనా కట్టి పడవేస్తుంది అమ్మవారు. అమ్మను బంధించే శక్తి ఎవ్వరికీ లేదు. కానీ అమ్మను ప్రేమ భక్తితో ఏ భక్తుడైనా వశం చేసుకోవచ్చును. యశోద ప్రేమ భక్తితో కృష్ణుడిని బంధించినట్లుగా మనం కూడా ఆ తల్లిని మన హృదయ మందిరంలో కట్టిపడివేయడానికి ఈ నామం సరి అయిన సాధనం. అనురాగ స్వరూపమైన పాశాన్ని అమ్మవారు ఎందుకు ధరించింది అనే అనుమానం రావడం సహజం. ప్రేమ లేకపోతే సృష్టి లేదు. తల్లిదండ్రులను, బంధువులను, తోటివారిని ఎలా చూడాలో అలా ప్రేమగా చూడాలి. నా చేతిలో పాశం చేసే పని అంటున్నది అమ్మ. కామ క్రోధాది విషయ వాసనలలో పడి కొట్టుమిట్టాడే వారిని నా పాశంతో బంధించి నా దగ్గరికి తీసుకుని వారిని సరైన మార్గంలో పెడతానని చెప్పడానికి శ్రీ లలితామాత పాశధారణ చేసింది. ఈ పాశం అమ్మవారి ఇచ్ఛాశక్తి. ఓం క్రోధాకారాంకుశోజ్వలాయై నమః. అమ్మవారు అంకుశాన్ని ధరించింది ఒక చేతిలో. మదపుటేనుగును అదుపులో పెట్టడానికి కఠినమైన ఇనుముతో తయారు చేసిన ఒక చిన్న శూలం వంటి వస్తువు అంకుశం. కాకపోతే అమ్మవారి చేతిలోని అంకుశం క్రోధాకారం. కోపమే అంకుశమైందట. ఎందువల్ల క్రోధాకారం పారాంకుశం ధరించిందో అమ్మవారే స్వయంగా చెప్పారు హయగ్రీవునకు. నాస్తిక మార్గంలో ప్రయాణించే వారిని, పాషండులను, పరమ పాపాత్ములను అదుపులో పెట్టడానికి అమ్మవారు క్రోధాన్ని ఆవేశింపజేసుకుంటుంది. నిజానికి కోపం పొరపాటును కూడా చూపించని శాంత స్వరూపిణి అమ్మ.
కానీ దుష్ట శిక్షణకు కోపం తెచ్చుకుంటుంది. ఆ క్రోధమే అంకుశం. ఆ అంకుశం చేతిలో పట్టుకున్న నన్ను ధ్యానిస్తే మీకు క్రోధం రానివ్వనని అమ్మవారు స్వయంగా సెలవిచ్చారు. అంకుశం జ్ఞానశక్తి. అందువల్ల జ్ఞానశక్తి స్వరూపమైన ఈ మంత్రాన్ని తరచుగా జపిస్తే కోపం అదుపులోకి వస్తుంది. క్రోధం వల్ల తపస్సు, పేరు, జ్ఞానం అన్నీ నశిస్తాయి. మన అనారోగ్యాలకు మూల కారణం క్రోధమే. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూషన్గా మీనింగ్స్ చెప్తానండి నేను. Bye, see you in the next video.